ఏదో కొండల బాట ఓ వెంకటరమణ, ఎన్ని మెట్లెక్కినా కానీ రాదేమయ్యా. అయ్యా, రెండు నేత్రములు ఒక లెగ్గు లేని బెగ్గర్ని బాబు. రెండు రూపాయలు దానం చేసి డైరెక్ట్ గా తార్ రోడ్డు మీద స్వర్గానికి వెళ్తానికి ట్రై చేయండి బాబు. ఏదో కొండల వాడ.
చి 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 చి, నీకు ఎదవ బతుకేంటి బాబు? అడుక్కోవడానికి అర్థం పర్థం ఉండాలయ్యా. నువ్వు చేస్తున్న ఎదవ పనికి నిన్ను ఇక్కడికిక్కడ నరికేద్దామనుంది, కానీ గుడైపోయింది బాబు. నీకు ఈ కర్మేంటి బాబు, నీకు ఈ కర్మేంటి బాబు?
శరణమై, అర్థం పర్థం లేకపోవటం ఏంటి? నాకు ఎర్రముష్టి పాలెం నుంచి మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చిందిరా. మరి అక్కడికి వెళ్తానికి ఛార్జీలు గట్రా కావాలి కదా, అందుకని ఈ ఐడియా వేశారన్నమాట.
మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చిందా? అమ్మో, అంటే ఈ చొక్కా కేసు వచ్చిందనమాట. నేను ఈ చొక్కా ఈను, నేను ఈను.
పెళ్లి సంబంధం నాకు, నీకు కాదు. అవతల బస్ టైం అయిపోతుంది, చొక్కా అయిపో.
ఒక చొక్కా కుట్టించుకోవచ్చుగా. ఇక్కడే తినాలండి, జేబులు వేసుకోకూడదు.
నేనేం తెలివి తక్కువని కాదు, కొట్టు బిడ్డ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. ఇదిగో అనవసరంగా ఆలస్యం చేయపోక. ఈ పిల్ల నాకు నచ్చేసింది.
అనవసరంగా తొందరపడి పిల్లకి పని రేకండి.
ఏ
ఏంటంటే అమ్మాయికి కన్ను లేదండి, నోరు బాగా చిన్నదండి,
ఇంకొక అన్నుందిగా, తక్కువ అన్నం తింటది,
అమ్మాయి బాగా పుట్టిదండి బాబు.
జుట్టు అందులేవో. ఇదిగో ఆ పిల్ల సంగతి నాకు వదిలేసాయి. పెళ్ళోళ్ళకి నా గురించి చెప్పు.
<laughs> సోదర సోదరి మళ్ళారా, మా అయ్యగారి గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే ఈ మండలంలో మా అయ్యగారు చేయని హోల్సేల్ వ్యాపారం లేదు. హోల్సేల్ గా కొబ్బరికాయ వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు హోల్సేల్ గా బెల్లం వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు హోల్సేల్ గా ధాన్య వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు ఆ చొక్కా సంగతి నాకు తెలియదు.
అంటే ఆ వేసుకున్న చొక్కా అయింది కాదా?
అలా అడ్డదిడ్డమైన ప్రశ్న లేకండి. ఆ చొక్కా ఆయనదైతే నాకేంటి, కాకపోతే నాకేంటి?
అసలు ఈ చొక్కా కూడా ఉంటాయా బాబు?
అదేనండి బాబు నా కర్మ. మీరేం చెప్పమన్నా చెప్తాను కానీ ఆ చొక్కా గురించి నా కుతికి మీద కత్తి పెట్టినానని చెప్పనండి బాబు.
అంటే ఆ ఇరువు చొక్కా ముష్టడుక్కుని వేసుకొచ్చాడనమాట.
ముష్టడుకునేసుకొచ్చాడు, శవం మీద తీసుకొచ్చాడు, నాకు తెలియదండి బాబు. మీకు దండం పెడతాను, ఆ చొక్కా గురించి నన్ను అడగొద్దండి, మీ కాళ్ళు పట్టుకుంటాను బాబోయ్.
లే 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 లే, ఆ ప్లేట్ అక్కడ పెట్టు. నడు బయటికి, నడు బయటికి.
నడు
నువ్వు కూడా నడు, నడు.
నడుస్తాను బాబు, నడుస్తాను.
నానా, అసలు ఆ చొక్కా గురించి అక్కడ ఎందుకు ప్రస్తావన తెచ్చావు?
నేను చొక్కా గురించి ఎప్పుడు మాట్లాడానండి?
అవునాన్న, నువ్వు నా చొక్కా గురించి మాట్లాడలేదు, నా పెళ్లి చెడగొట్టలేదు. నేను
అయ్యో, ఆ చొక్కా నాదండి.
ఈ చొక్కా నీదే, నేను చెప్పలేదే.
అయ్యో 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 అయ్యో.
అసలు నేను చొక్కా చెప్పలేదే. కుళ్ళు చచ్చిపోరా, పుచ్చిపోద్ది.